నమస్తే అండి. పెళ్ళైన పెళ్లి కూతురు జంపు పారిపోయింది పెళ్ళైన 15 రోజులకి. ఇది నిజంగా జరిగిన స్టోరీ అండి. హిందూపురం సంబంధించిన ఒక వ్యక్తి, అతనికి 40-45 సంవత్సరాల వయసు వచ్చేసింది. పెళ్లి సంబంధాలు ఎక్కడ కుదరట్లేదు. విజయవాడ భీమవరం సైడ్ అమ్మాయిలు ఎక్కువ ఉంటారు అని చెప్పి పెళ్ళిళ్ళు బ్రోకర్ల ద్వారా ఒక సంబంధం చూసుకున్నాడండి. బాలా అనే వ్యక్తి. పెళ్ళిళ్ళ బ్రోకరు, నీకు ఏజ్ ఎక్కువ కదా, నిన్ను పెళ్లి చేసుకుంటాకి ఎవరు ముందుకు రారు, డబ్బు ఇవ్వాలంటే ఇంచుమించు 4 లక్షల రూపాయలు ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత ఒక గుడిలో ఒక 10 మంది కూడా లేరు, ఒక గుడిలో ఈ అమ్మాయినిచ్చి ఒక నలుగురు ఐదుగురు కూడా ఆడోళ్ళు లేరు. ఎందుకంటే అది జరిగింది మోసపు పెళ్ళి, వాళ్ళ బంధువులు కూడా అయ్యి ఉండరు. 10 మంది కూడా లేని ఒక గుడిలో కూర్చోబెట్టి పెళ్లి చేసేసారు. రీసెంట్గా జరిగిందండి. 15 రోజులు 20 రోజులు కూడా అవ్వలేదేమో, ఇది ఒక 20 రోజులు అయిందేమో పెళ్లి జరిగి. పెళ్లి సమయంలో 4 లక్షల రూపాయలు ఆ పెళ్లి బ్రోకర్లకి ఇచ్చేశాడు. ఇతను ఆనందం ఏంటి, అబ్బా 45 ఏళ్ళకి ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరట్లేదు, ఏదో ఒక కారణంతో వెళ్ళిపోతున్నాయి సంబంధాలు, లక్కీగా ఈ సంబంధం కుదిరింది, పోతే పోయింది, నా తల్లిదండ్రులు ఒక్కనొక్క కొడుకుని హ్యాపీగా పెళ్లి కుదిరింది, పోతే పోయింది, 4 లక్షలు మళ్ళీ సంపాదించుకోవచ్చు అనే ఉద్దేశంతో పెళ్ళిళ్ళ బ్రోకర్లకి 4 లక్షల రూపాయలు ఇచ్చి పెళ్లి చేసుకుని ఈ అమ్మాయిని గుళ్ళో హిందూపురం తీసుకెళ్ళాడు. హిందూపురం తీసుకెళ్తే ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు కదా, దానికి ఆచారాలని ఇవన్నీ సాంప్రదాయాలు అని చెప్పి ఫస్ట్ నైట్ అది ఇది మాట్లాడుతూ ఉంటారు కదా. ఈ అమ్మాయి ఫస్ట్ నైట్ పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చింది, ఏదో కారణాలు చెప్పి. మా అమ్మ నాన్నకు ఒంట్లో బాగాలేదు, అర్జెంట్గా చూడటానికి వెళ్ళాలని చెప్పి ఒక డ్రామా క్రియేట్ చేసింది. పాపం నేను వస్తాను తోడు, ఒక్కదాన్ని ఏం వెళ్తామని చెప్పి ఈ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి పాపం హిందూపురం నుంచి ఈ అమ్మాయిని తీసుకుని వచ్చాడు. బస్ స్టాండ్ నుంచి జంపు, కనిపించలేదు. నాకు పెళ్ళైందని మా ఇంట్లో మా అమ్మమ్మ నాన్నకు తెలియదు, నేను చెప్పేసి వస్తాను అని చెప్పి మొత్తం మీద అక్కడ మేనేజ్ చేసేసింది. అక్కడి నుంచి అక్కడ కనిపించలేదు. ఇతను ఫోన్ చేస్తేమో స్విచ్ ఆఫ్, ఇంటికి వెళ్ళిపోయాడు. ఏంటి ఇదేదో మొత్తం అంతా తేడా కొట్టేస్తుంది ఏంటని చెప్పి అక్కడ హిందూపురం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు.
కంప్లైంట్ ఇస్తే తెలిసింది ఏంటంటే వీళ్ళందరూ కూడా ఈ పెళ్ళిళ్ళ పేరుతో పెళ్ళిళ్ళ బ్రోకర్లుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ముఠ. ఇదే విషయం ఈస్ట్ గోదావరి కాకినాడలో కూడా ఒక అతనికి అలాగే లేట్ వయసు, చాలా పెద్ద వయసు, 50 ఏళ్ళ పైన ఉంటాయి. అలాగే పెళ్ళిళ్ళ బ్రోకర్ సంబంధం అని చెప్పి అలాగే పెళ్లి నిమిత్తం ఇంచుమించుకు ఎన్ని లక్షల రూపాయలు ఇచ్చాడు. ఆ పెళ్లి కూతురు లేదు, బ్రోకర్స్ లేదు, ఎవరు జంపు. ఇది ఒక రకమైన దంద. ఈ పెళ్ళిళ్ళ పేరున మగవాళ్ళు ఎక్కువ శాతం కానీ ఇప్పుడు ఆడవాళ్ళు ఎక్కువ పెళ్ళిళ్ళు చేసి మోసం చేస్తున్నారు. ఒక్కొక్కరు మినిమం 15 పెళ్ళిళ్ళు చేసుకుని ఇలా మోసాలు చేస్తూ ఉన్నారు. ఈ అబ్బాయిలకి పెళ్ళిళ్ళు కాలేదని టెన్షన్, ఏదో ఒక సంబంధం అని చెప్పేసి కంగారు పడి చేసేస్తే పరిణామాలు ఇలానే ఉంటాయి. అదేం సిగ్గుపడద్దు. మనం ఎవరైనా మామూలుగా అయితే అయ్యి బాబా పెళ్లి చేసుకుంటే ఫోటోలు వీడియోస్ బయటకు వచ్చేస్తాయి, మా పరువు పోద్దంటే వీళ్ళకి అలాంటి పరువు గురించి పట్టించుకునేవాళ్ళు కాదు వీళ్ళు. ఇలా ఆడవాళ్లే కాదు వీళ్ళు. ఆడవాళ్ళని తిడితే ఆడవాళ్లే ఊరుకోరు, కానీ అలాంటి దినకంత్రి ఆడవాళ్ళు ఉన్నారన్నమాట. ఆడెళ్ళి ఆ వ్యక్తి స్వామి అన్న వ్యక్తి, బాలన్న వ్యక్తి నన్ను ఇలా మోసం చేసి ఫోటోలు అన్నీ చూపించేటప్పటికి అది ఫేక్ అని తెలిసింది. ఇప్పుడు ఎలా ఉంటున్నాయి అంటే మోసాలు ఎలాగా ఏంటో కూడా మనం చెప్పలేకపోతున్నాం, అంత దారుణంగా చేస్తున్నారు. పెళ్ళిళ్ళ బ్రోకర్లు తీసుకొచ్చిన ఆ ఫోన్లు చేస్తే స్విచ్ ఆఫ్, ఎన్ని స్విచ్ ఆఫ్ అయితే అతనికి అర్థమైపోయింది, 4 లక్షలు పోగొట్టుకున్నాను, దాంతోపాటు పరువు కూడా పోగొట్టుకున్నానని చెప్పి ఆవేశపడి పెళ్ళిళ్ళ కోసం పెళ్ళిళ్ళ బ్రోకర్ల దగ్గర మన తెలియని వాళ్ళ దగ్గర మన పీడిఎఫ్లు మన ఫొటోస్ అన్ని పెట్టేస్తే మన కంగారు మన ఆత్రాన్ని భరించలేక వాడు ఇలా దిక్కుమాల సంబంధం తీసుకొచ్చి పెళ్ళయిందని తీసుకొస్తాడో పెళ్ళైన వాడిని తీసుకొస్తారో తెలియదు మనకి. మన పక్క ఊర్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇప్పుడున్న విధి విధానాల్లో అసలు ఏం జరుగుతుందో అమ్మాయి గురించి తెలియదు, అబ్బాయి గురించి తెలియదు. అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయి బిడ్డని కనేసి వచ్చేసి ఫ్రెష్గా పెళ్లి చేసుకుంటున్న సందర్భాలు చూస్తున్నాం. అలాగే మగపిల్లలు కూడా ఇండియాలో ఒకళ్ళు, ఫారెన్లో ఒకళ్ళు, ఇలా దారుణంగా రిలేషన్షిప్స్ అనేది చాలా దారుణంగా తయారైంది. మగవాడు వెళ్ళి ఒక ఆడదాన్ని పెళ్లి చేసుకుని మోసం చేశాడని కేసులు మనం చూసాం. కానీ ఇక్కడ రివర్స్లో ఏం జరుగుతుందంటే ఈస్ట్ గోదావరిలో చూసినా, ఇప్పుడు మా వెస్ట్ గోదావరి మాది భీమవరం కాకినాడలో, ఇక్కడ మా జిల్లాలో జరగటం, తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జరగటం చాలా దరిద్రం అనిపిస్తుంది అన్నమాట. అక్కడ ఫోటోలు అవి చూపించవద్దు, మీరు నమ్మరు. ఏదో వీడియో కోసం చెప్పాలి నాకు కాల్ చెప్తున్నాను అనుకుంటారు, కానీ ఇంత దరిద్రమైన మోసాలు జరుగుతూ ఉన్నాయి. తూర్పు పశ్చిమ గోదావరిలో మంచితనానికి మారిపోయారని చెప్తారు, అవన్నీ ట్రాష్ ఉంది. మంచి ఉంది, చెడు ఉంది, ఏది కాలితే అది ఇస్తారు మా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో.
ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అంత సాఫ్ట్ అయిన క్యారెక్టర్స్ ఇంత దారుణంగా ఒక మగోడిని పెళ్లి చేసి ఆడింట్లో 15 రోజులుండి తట్టబుట్ట సర్దుకుని ఆడ ఇది ఇలానే చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు ఈ ఆడోళ్ళు. ఈజీ డబ్బు కావాలి, మనీ సంపాదించే ఎలా అంటే ఎలాగా ఇలాగే కావాలి. అలాగే పెళ్ళిళ్ళ బ్రోకర్ల విషయంలో మనం పీడిఎఫ్ అనేది మగోళ్ళు ఎలా మోసపోతారంటే, మనం అంత బయోడేటా అంత ఇచ్చేస్తాం, అది మోసం చేసే దందాలు ఉంటాయి. మీ ఫోన్ నెంబర్లు తీసిన రకరకాల మీరు మ్యాచెస్ కుదుర్చుకునే ప్రాసెస్లో ఆ పెళ్లి కూతురు ఫోన్ నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకుని మాట్లాడుకునే ప్రాసెస్లో పెళ్ళి కాకుండానే మీ దగ్గర కాకమ్మ కదా చెప్పి మీ డబ్బులు కొట్టేసే కేసులు కూడా ఉన్నాయి, అవి కూడా చూశాను నేను. కాబట్టి పెళ్ళి చేసుకునే ముందు, చేసుకున్నాక ఏమీ చేయలేం, చేసుకునే ముందు మనం ఎలాంటి వ్యక్తులు సెలెక్ట్ చేసుకుంటున్నాం ఏంటి, మనం మ్యారేజ్ చేసుకుని మ్యారేజ్ బ్యూరో పర్సన్ కరెక్ట్ అయి ఉండొచ్చు, వాడు మ్యాచ్ అని చెప్పి పీడిఎఫ్ పెట్టిందో కరెక్టో రాంగో ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు కూడా తెలియకపోవచ్చు, తర్వాత మనం ఏమీ చేయలేం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అబ్బాయిలు. అమ్మాయిలు చేతిలో మోసపోయే అబ్బాయిలు ఉన్నారు, అబ్బాయిల చేతిలో మోసపోయే అమ్మాయిలు ఉన్నారు, రెండు కూడా సమానంగానే ఉన్నాయి. మోసాలు ఇదివరకు అబ్బాయిలే చేసేవారు, ఇప్పుడు వాళ్ళు కూడా లేడీస్ మేము కూడా ఉన్నాము, ఇందులో కూడా మేము ఏం తక్కువ కాదని నిరూపించేసుకుంటున్నారు. Thank you.